తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక మహిళా పార్కు ఏర్పాటు చేశారు. అది మరెక్కడో కాదు, విజయనగరంలోనే. ఈ పార్కులో కేవలం మహిళలకు మాత్రమే ప్రవేశం ఉంటుంది, పురుషులకు నో ఎంట్రీ. దీనివల్ల మహిళలు ఎంతో సౌకర్యవంతంగా వ్యాయామం చేసుకునే వెసులుబాటు ఉంటుంది. ఇక ఈ పార్కులో ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని చెట్లు ఉంటాయి. ఓపెన్ జిమ్ ఉండటమే కాదు, మహిళలు తమ పిల్లలతో కలిసి వచ్చినప్పుడు వారు ఆడుకోవడానికి చిల్డ్రన్ పార్కు కూడా ఉంటుంది. అలాగే ఈ పార్కులో వాకింగ్ ట్రాక్ ఉండటం వల్ల మహిళలు ఉదయం సాయంత్రం వేళల్లో కూడా వాకింగ్ చేయడానికి సౌకర్యవంతంగా ఉంటుంది. పైగా ఈ పార్కులో పనిచేసే సిబ్బంది కూడా మహిళలే కావటం విశేషం. ఇక ఈ పార్కులో మరో ప్రత్యేకత ఏంటంటే ఇందులో స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది. ఆసక్తి ఉన్న మహిళలు తమ పిల్లలతో కూడా ఈత నేర్చుకోవటం కోసం ఓ కోచ్ను కూడా ఏర్పాటు చేశారు. ఇన్ని సౌకర్యాలు ఉండే ఈ పార్కుకి ఫీజు ఎక్కువగా ఉంటుంది అనుకుంటే పొరపాటు పడ్డట్టే. దీని ఎంట్రీ ఫీజు కేవలం పది రూపాయలు మాత్రమే. ఇక ఈ పార్కుకి బుధవారం నాడు సెలవు దినంగా ప్రకటించారు. ఈ పార్కులో వివిధ ఆకృతుల్లో తీర్చిదిద్దిన మొక్కల నిర్వహణే కాక పార్కు నిర్వహణ మీద కూడా ప్రత్యేక శ్రద్ధ వహించారు అధికారులు. ఇందుకోసం ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. అంతేకాదు, కార్పొరేషన్ పాలక వర్గంలోని ఈ పార్కు కమిటీలో డివిజన్ల పరిధిలోని మహిళా నాయకులకు అవకాశం కల్పించారు.
పేరు ఉమా మహేశ్వరి. మేము సాలూరు నుండి ఇక్కడికి వచ్చాం. ఈ మహిళ మాటలు చాలా బాగుందని అందరూ అంటుండే మామూలుగా చూద్దామని వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలకి ఆడుకోవడానికి ఏంటి స్మి స్విమ్మింగు అంతా చాలా బాగుంది. చాలా ఇష్టపడింది అనమాట ఈ ప్రదేశం. కూర్చోవడానికి ఓన్లీ లేడీస్కి, సాయంత్రం అయితే స్కూల్ నుంచి పిల్లలు వస్తే చాలా హ్యాపీగా ఉంటారు. బాగుంది. స్విమ్మింగ్ గురించి కూడా జిమ్ము అంతా చాలా బాగుంది. ఇక్కడ వాళ్ళు పెట్టేది ఇది కూడా బాగుంది. కరెక్ట్గా బాయ్స్ ఎవరిని అలౌట్ చేయటం లేదు. చిన్నపిల్లలు ఒక నెలంతా చేయొచ్చు, థౌజండ్ రూపీస్. ఒక ఓన్లీ ఒక రోజు అయితే సరదాగా అయితే బట్టలు అన్నీ వాళ్ళే ఇస్తున్నారు, హండ్రెడ్ రూపీస్ పే చేసి. విజయనగరంలో తొలి మహిళా మార్ట్గా చాలా బాగుంది. ఇది మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
మేము సాలూరు నుండి వచ్చాం. ఇక్కడైతే మాత్రం కానీ ఫస్ట్ టైం రావడం, కానీ చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఒక గంట కూర్చున్న రిలీఫ్గా ఉంటుంది. పిల్లలు తీసుకొచ్చినా కూడా వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు. స్విమ్మింగ్ ఉంది, ఒక గంటకేటి ఒక మంత్లీ అయినా బాగుంటుంది, బాగుంది. పెద్దవాళ్ళకి చిన్న మెయిన్ ఇంపార్టెంట్ అంటే బాయ్స్ ఎలా లేదు, నాకు అది నచ్చింది. జిమ్ కూడా ఉంది, బాగుంది, పర్వాలేదు. ఇక్కడ పిల్లలకి వాల్ జంపింగ్ ఏంటి, అసలు ఆడుకునే ప్రదేశం ఏంటి, చూడడానికి మనకి ఫోటో షూట్కి అన్నిటికీ. ఇప్పుడు పిల్లలందరూ ఎక్కువగాను టిక్ టాక్లు ఇవన్నీ చేస్తుంటారు కదా, వాటికి ఇలాంటి ప్రదేశాలు బాగా యూజ్ అవుతుంది. నా ఉద్దేశపూర్వకం అయితే అది. మేము ఇంతవరకు అయితే ఎక్కడా కూడా చూడలేదు. నేను నా వరకు తెలిసినంత వరకు విజయనగరంలో ఫస్ట్ టైం చూసినా కూడా ఫస్ట్ టైం అయినా ఎంత సాటిస్ఫాక్షన్ అయింది. మహిళా పార్క్ పెట్టారు, అది చాలా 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 బాగుంది. ఫ్యామిలీ పార్టీలైనా కిట్టి పార్టీలైనా ఇక్కడ చాలా చాలా బాగుంటుంది. బయటికి వెళ్ళి ఎక్కడో రెస్టారెంట్లో మనం చేసి అంత ఇబ్బంది పడేకంటే ఇక్కడైతే మాత్రం అంత ఫ్రీగా ఉండేటట్టుగా ఎక్కడ ఉండదని నా ఆలోచన, ఇంకేం లేదు.
ఈ పార్కు అడ్రస్ కనుక్కోవడం కూడా చాలా తేలిక. ఇది vizianagaram పట్టణంలోని నగరపాలక సంస్థ కార్యాలయం ఎదురుగానే ఉంటుంది. గతంలో ఇక్కడ ప్రకాశం పేరుతో ఒక పార్క్ ఉండేది. ఆ పార్కు గత పాతికేళ్లుగా నిరుపయోగంగా ఉండడంతో దానినే మహిళల పార్కు కోసం సరికొత్తగా తీర్చిదిద్దారు, అందుబాటులోకి తెచ్చారు. ఇది పురుషులకు ప్రవేశం లేని మహిళా పార్కు కావటం, పైగా రాష్ట్రంలో ఈ తరహా పార్కు ఇది ఒక్కటే ఉండటం, అది విజయనగరంలో ఉండటం విజయనగరానికి గర్వకారణమంటున్నారు మహిళామణులు.
ఇక్కడైతే ఆంధ్రప్రదేశ్లో ఇది ఒకటే మహిళా పార్క్ ఉంది. చాలా బాగుంది. ఎక్కడికి కూడా వెళ్ళకుండా ఇక్కడ అన్ని కూడా బాగానే ఉందండి. అసలు చాలా పిక్నిక్ ఎక్కడికి వెళ్ళకన్నా ఇక్కడికే రావచ్చు, అన్నీ చూసుకోవచ్చు. పిల్లలకి ఆడుకోవడానికి అన్నిటికీ బాగానే ఉందండి. ఇక్కడ జిమ్, స్విమ్మింగ్ పూల్ అన్నీ ఉన్నదండి. అన్ని సదుపాయంగానే ఉంది. అంతా బాగుంది. మహిళా పార్క్ ఇదే ఫస్ట్ టైం ఇదే చూసాను అనమాట. చాలా బాగుంది పిల్లలకి మట్టుగా.
vizianagaram ring road అండి. ఇక్కడ స్విమ్మింగ్ పూల్, మహిళా పార్క్ చాలా బాగుందండి. మహిళా పార్క్ ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ చాలా మంచి మహిళా పార్క్ అని చెప్పొచ్చు. ఇక్కడ జిమ్ కూడా ఉందండి, చాలామంది వచ్చి చేసుకుంటున్నారు. స్విమ్మింగ్ కూడా చాలా బాగుందండి. పిల్లల్లోకి చేర్పించాను మా పిల్లలిద్దరిని. పిల్లలిద్దరు కూడా స్విమ్మింగ్ నేర్చుకున్నారు, చాలా బాగుందండి. మంచిగా చేశారండి. పిక్నిక్ కూడా పిక్నిక్ కూడా ఇక్కడికి ఇక్కడికే వచ్చి స్పెండ్ చేయొచ్చండి. పిక్నిక్ కూడా ఇక్కడ బాగుంటుందండి. సండే సండే కూడా ఇంకా ఎప్పుడైనా సరే పిల్లలు తీసుకురావచ్చు, చాలా బాగుందండి. పిల్లల కోసం మంచి మంచివన్నీ కూడా ఇక్కడ చేసి ఉంచారండి, చాలా బాగుందండి.